శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారము. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో అత్యంత మహిమాన్వితమైన కార్తీకపౌర్ణమి రోజున ఆచరించవలసిన పూజా విధానం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. నవంబర్ 5వ తేదీన బుధవారం నాడు కార్తీకపౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీకపౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపాలు వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీకపౌర్ణమి నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడిని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. మన సనాతన పురాణాలలో కార్తీక పౌర్ణమికి ఎన్నో అద్భుతమైన శక్తులు ఉన్నట్లు వర్ణించబడింది. ఆ రోజున కొన్ని దివ్య శక్తులు భూమి మీదకు వచ్చి భక్తితో పూజించే వారికి తమ అనుగ్రహాన్ని ప్రసాదిస్తాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆ రోజు వాతావరణంలోనే ఒక దివ్యత్వం నిండి ఉంటుంది. అందువల్లనే ఈ అద్భుతమైన పౌర్ణమి గడియలు బుధవారం నాడు కలిసి రావడం వలన ఈ రోజు యొక్క గొప్పతనాన్ని వర్ణించడం ఎవరితరం కూడా కాదు. అటువంటి పవిత్రమైన రోజున మనం ఎలా ఉపవాసం ఉండాలి? ఉపవాసం ఉన్న సమయంలో పాలు, పండ్లు వంటివి స్వీకరించవచ్చా? అసలు ఈ రోజు ఉపవాసం ఏ పద్ధతిలో చేస్తే ఆ మహాశివుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది? అలాగే అత్యంత పుణ్యదీపంగా మనం చెప్పుకునే 365 ఒత్తుల దీపాన్ని ఏ సమయంలో, ఏ ప్రదేశంలో వెలిగిస్తే 365 రోజులు దీపం వెలిగించినంత పుణ్యఫలం 100% మనకు కలుగుతుంది అనే రహస్యాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. కార్తీకపౌర్ణమి రోజు యొక్క అసలైన గొప్పతనం, దాని వెనుక ఉన్న పౌరాణిక గాథల గురించి తెలుసుకుందాం. ఎందుకంటే ఈ రోజు మహత్యాన్ని తెలుసుకోవడం, దాని గురించి చర్చించడం కూడా ఒక యజ్ఞంతో సమానం. ఇలా చేయడం వలన అశ్వమేధ యాగం చేసినంత మహాపుణ్యం మనకు లభిస్తుందని శాస్త్రవచనం. ఎంతో మహిమాన్వితమైన కార్తీకపౌర్ణమి ఈ 2025 సంవత్సరం నవంబర్ 5వ తేదీన వచ్చింది. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో మీకు కుదిరినన్ని రోజులు కనీసం ఒక్క రోజైనా సరే మీరు పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆ శివకేశవుల అనుగ్రహాన్ని పొందండి. ఈ కార్తీక మాసంలో మనం ప్రధానంగా ఆ త్రినేత్రుడైన శివుడిని పూజిస్తాం. ఎందుకంటే ఆ పరమేశ్వరుడికి అత్యంత ఇష్టమైన మాసం ఈ కార్తీక మాసం. అయితే ఈ మాసంలో కేవలం ఆ పరమశివుడినే కాదు, ఆ శ్రీమన్నారాయణుడైన విష్ణుమూర్తిని కూడా తప్పకుండా పూజించాలి. ఈ కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదరుడు అనే రూపంలో పూజిస్తాము. శివకేశవులకు అభేదమని, ఇద్దరు ఒకటేనని మన పురాణాలు ఎన్నోసార్లు స్పష్టం చేశాయి. అందుకని ఈ మాసంలో శివకేశవులు ఇద్దరిని కూడా మనం సమానమైన భక్తితో ఆరాధించాలి. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ 4వ తేదీన రాత్రి 10:40 నుండి నవంబర్ 5వ తేదీన సాయంత్రం 7 గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ 5వ తేదీన కార్తీకపౌర్ణమి వచ్చింది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభించి ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది.
ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈ రోజు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నదీ స్నానాలు చేయాలి. కార్తీక స్నానం అనేది తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో చేస్తేనే దానికి సంపూర్ణమైన ఫలితాలు ఉంటాయి. అంటే ఉదయం 4 గంటల నుండి 5 గంటలలోపు సూర్యోదయానికి ముందే ఈ కార్తీక స్నానం అనేది పూర్తి చేయాలి. ఆ సమయంలో దేవతలు నదులలో స్నానం ఆచరిస్తారని నమ్మకం. పుణ్యనదుల్లో స్నానాలు చేయలేనివారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. బియ్యపు పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. తెల్లవారుజామున 5 గంటల నుండి ఉదయం 9 గంటలలోపు ఇంట్లో పూజ కార్యక్రమాలు ముగించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణులను విశేషంగా పూజించాలి. దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది, లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. నారికేల దీపం, కొబ్బరి దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి 2 దీపాలు వెలిగించండి. పిండి దీపాలు వెలిగించేవారు 5 లేదా 7 దీపాలు కానీ వెలిగించండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. పూజ ప్రారంభించే ముందు పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం, తులసి తీర్థం మరియు అక్షింతలను పెట్టుకోండి. ముందుగా గణపతికి నమస్కారం చేసుకుని ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని చదవండి. పూజిస్తూ ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని కూడా 21 సార్లు చదవండి. పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. చివరగా హారతి కర్పూరం సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపైన అక్షింతలు వేసుకుని మరోసారి నమస్కారం చేసుకోండి. సాయంత్రం పూజా విధానం ఇంట్లో దీపారాధన చేసి తులసికోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. సాయంత్రం 4 గంటల నుండి 7 గంటల మధ్యలో పౌర్ణమి గడియలు ఉండే సమయం స్త్రీలు మరల తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసికోటను పూజించండి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా 2 దీపాలు వెలిగించండి. సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్లి ధ్వజస్తంభం దగ్గర 365 వత్తులతో దీపం వెలిగించండి. ఏడాదిలో ప్రతిరోజు దీపారాధన చేసినంత ఫలితం ఈ ఒక్కరోజు 365 వత్తుల దీపం వెలిగించడం వలన లభిస్తుంది. 365 వత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో లేదా కొవ్వత్తితో వెలిగించకూడదు. అగరవత్తిని ఉపయోగిస్తే మంచిది. 365 వత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి దామోదరం ఆవాహయామి లేదా ఎల్ త్రయంబకం ఆవాహయామి అని చెప్పాలి. దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద 2 తమలపాకులు పెట్టండి.
దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఉసిరికాయ లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు స్వరూపంగా భావిస్తారు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోయే డబ్బు పరంగా కలిసి వస్తుంది. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అరటి దొప్పలో దీపాలు వెలిగించి నదుల్లో వదిలితే చాలా మంచిది. ఉపవాసం ఉండేవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయాల్లో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకుని ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా శుభ ఫలితాలు కలుగుతాయి. శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ నియమాలను పాటించి శివకేశవుల సంపూర్ణ అనుగ్రహాన్ని పొందండి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మీ భక్తిని comment రూపంలో ఓం నమః శివాయ అని తెలియజేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శుభం భూయాత్.